Hi friends, welcome to our channel Telugu Muchata. Comedian Robo Shankar ఇంట పెళ్లి వేడుకలు ఊపందుకున్నాయి. రోబో శంకర్ కూతురు నటి ఇంద్రజ వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. 20 ఏళ్ల వయసులో తన క్లోజ్ ఫ్రెండ్ డైరెక్టర్ కార్తీక్ తో ఏడడుగులు వేశారు. ఫిబ్రవరి 2న వీరి ఎంగేజ్మెంట్ ఎంతో గ్రాండ్ గా జరగ్గా మార్చి 24న వీరి వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. చెన్నైలో జరిగిన ఈ పెళ్లి వేడుకకు ఇరు కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులు, సినీ తారలు హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. దేవుడి ఆశీస్సులతో పెద్దల సమక్షంలో మనం ఒకటయ్యామంటూ పెళ్లికు సంబంధించిన పిక్స్ ను నటి ఇంద్రజ శంకర్ సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. అలాగే పెళ్లి తర్వాత ఈ ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. కాగా నటి ఇంద్రజ తమిళ రియాలిటీ షో సర్వైవర్ తో మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. ఇక ఆ తర్వాత దళపతి విజయ్ నటించిన బిగిల్ సినిమాలో నటించారు. అయితే తెలుగులో ఈ సినిమాను విజిల్ గా తెరకెక్కించారు. అలాగే తెలుగులో విశ్వక్ సేన్ నటించిన పాగల్ సినిమాలో కూడా ఈ సింగిల్ చిన్నోడే పాటలో కనిపించారు. అలాగే వీరమన్ చిత్రంలోనూ హీరోయిన్ అదితి శంకర్ స్నేహితురాలు పాత్రలో నటించి మెప్పించారు. ఇక నటి ఇంద్రజ తండ్రి విషయానికి వస్తే రోబో శంకర్ డాన్స్ తో ఫేమస్ అయ్యారు. మిమిక్రీతో కెరీర్ ఆరంభించిన ఆయన ఎదుర్కొతని ఆశపెట్టే బాలకుమార సినిమాతో ఎంతో మంచి పేరును సంపాదించుకున్నారు. ఇక ఈ సినిమా ద్వారా వచ్చిన క్రేజ్ తో ఏడాదికి 10 సినిమాలు చేసే స్థాయికి ఎదిగారు. కోలీవుడ్ లో దాదాపు అందరు హీరోలతోనూ నటించి మెప్పించారు. ప్రస్తుతం వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు నటనతో వైరల్ అవుతున్నాయి. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.